అందరికీ ఉద్యమాభివందనాలు. ఈ కార్యక్రమాన్ని మామూలుగా అయితే కొంచెం భారీగానే ప్లాన్ చేశాము. కడప, కమలాపురం, ప్రొద్దుటూరు బార్ అసోసియేషన్ వాళ్ళు కూడా వస్తామన్నారు. కానీ వర్షం కారణంగా రాలేకపోయారు. వాళ్ళు రాలేకపోయినందుకు చింతిస్తున్నామని కూడా పొద్దున్నే కాల్ చేసి చెప్పడం జరిగింది. ఇదిలా ఉంటే ప్రస్తుతం బీజేపీ మోడీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చెప్తూనే ఉన్నారు ప్రతిసారి, మేము చట్టాలను మారుస్తాం, చట్టాలను మారుస్తాం అనేసి. దీంట్లో మొద మొట్టమొదటగా బీజేపీ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పుడు వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్నప్పుడు మాలిమత్ కమిటీ అని ఒకదాన్ని కమిటీని అపాయింట్ చేసి చట్టాలను మార్చాలని ఒక ప్రతిపాదన పెట్టినప్పుడు అప్పటి ప్రజాస్వామిక వాదులందరూ ఒక్కసారిగా మాకు కొత్త చట్టాలు వద్దు అనేసి రోడ్లపైకి వచ్చి ప్రజా పోరాటాలు చేయడం జరిగింది. దాంతో అప్పటి ఆ ప్రభుత్వం దీనిని ఉపసంహరించుకోవడం జరిగింది. కాగా ఎందుకు ఈ చట్టాలను మారుస్తున్నారు, ఇప్పుడున్న చట్టాలు బాగున్నాయి కదా అని అడిగితే వాళ్ళ సమాధానం ఏంటంటే, వలస పాలకుల చట్టాలు మనకొద్దు, ఎందుకంటే స్వతంత్ర భారతదేశంలో మనం ఉన్నాము, స్వతంత్రులుగా జీవిస్తున్నాము, కాబట్టి వలస పాలకులు బ్రిటిష్ వాళ్ళు చేసిన చట్టాలు మనకొద్దు, మన చట్టాలు మనం చేసుకోలేమా అని ఒకటి. రెండోది, ఈ చట్టాల వల్ల సత్వర న్యాయం జరగట్లేదు, కావున స చట్టాలు మార్చాలి. అలాగే మూడవది, టెక్నాలజీ మరింత పెరిగింది, టెక్నాలజీని ఉపయోగించుకునేందుకు కొన్ని రకాల చట్టాలు తీసుకురావాలి అనేసి వీళ్ళు చెప్పడం జరిగింది. అయితే వలస పాలకుల చట్టాలు అంటే బ్రిటిష్ వాళ్ళు చేసిన చట్టాలు అవి ఇప్పటి వరకు మనం I P C, C R P C, Indian Evidence Act అని మూడు చట్టాలు మనకు తెలిసినవే. ఇప్పుడు వాటి ప్లేస్లో భారతీయ న్యాయ సంహిత, భారతీయ న్యాయ సురక్షా సంహిత, భారతీయ సాక్షి అధినియం, ఇవి పలకడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటాయి. మేము ఐదేళ్ళు లా చదువుకున్నా కూడా ఇప్పుడు మళ్ళీ వేస్ట్ అవుతుంది. అంటే ఏంటంటే ఈ పాత చట్టాలకు ఇప్పుడు తెచ్చిన కొత్త చట్టాలకు మనం బేరీజు కనుక వేసుకుంటే దాదాపు ఎనభై నుండి ఎనభై ఐదు శాతం కాపీ పేస్ట్ చేసి ఆ పేర్లు మార్చి, సెక్షన్లు మార్చి, పై వాటిని కింది, కింది వాటికి పైకి గందరగోళంగా తారుమారు చేసిన పరిస్థితి ఏర్పడింది. అదేదో సామెతలాగా, కొత్త జాడీలో పాత ఆవకాయ అనే సామెతలాగా. అంటే ఈ మార్చిన పదహైదు శాతం చట్టాలు ఏ విధంగా ఎంత క్రూయల్గా ఉన్నాయంటే, ఒకవేళ బ్రిటిష్ పాలకుల పాలనలో ఇప్పుడు మనం ఉన్నా కూడా అంత క్రూరంగా చట్టాలు చేసేవాళ్ళు కాదేమో అనిపించేలాగా ఇప్పుడు చట్టాలు బా బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఎవరైతే అణగారిన వర్గాల తరపున గొంతెత్తి ప్రశ్నిస్తారో, ఎవరైతే పేదల ప్రజల పేద ప్రజల తరపున పక్షాన నిలబడతారో వాళ్ళపైన పోలీసుల నియంతృత్వ ధోరణిని వాళ్ళ ఇష్టారాజ్యంగా ప్రవర్తించే విధంగా పోలీసులకు సర్వ హక్కులు కల్పించే విధంగా చట్టాలు చేయడం అయితే జరిగింది. కొత్త కొత్త నేరాలు జరుగుతున్నాయి దేశంలో. బడా బాబులందరూ లక్షల కోట్లు ఎగరగొట్టి విదేశాలకు పారిపోతూ ఉన్నారు. ఇంకా చాలా నేరాలు జరుగుతూ ఉన్నాయి. వీటిని ఈ నేరాలు జరగకుండా కట్టడి చేసే చట్టాలు తీసుకురారు. ఎవరైతే ఆదివాసీల తరపున పోరాడతారో, ఎవరైతే దళితుల తరపున పోరాడతారో, ఎవరైతే పేద ప్రజల పక్షాన తరపున పోరాడతారో వారి గొంతును నులిమేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందుకే చట్టాలు తెచ్చినారని నా అభిప్రాయం. అలాగే గతంలో కొన్ని ప్రత్యేక పరిస్థితులలో ప్రత్యేకమైన నేరస్తులకు ప్రత్యేకమైన విచారణ జరిగేది. వాటిలో ఒకటి ఊపా యాక్ట్, అలాగే టెర్రరిస్ట్ యాక్ట్. ఇవన్నీ ఏంటంటే, అలాగే one twenty four A sedition. ఈ వన్ ట్వంటీ ఫోర్ ఏ సెడిషన్ను రాజద్రోహం అంటే ఇప్పుడు స్వతంత్రం వచ్చింది కదా అయ్యా, రాజద్రోహం ఇంకేంటి అని రెండు వేల ఇరవై రెండులో జస్టిస్ రమణ గారి బెంచ్ మీద పెట్టినప్పుడు మోడీ గారు అన్నారు, రాజద్రోహం మీరు స్ట్రక్ డౌన్ చేయడం కాదు, మేమే ఇప్పుడు అమృత గడియల్లో ఉన్నాము, అమృత కాలపు పాలనలో ఉన్నాము కాబట్టి మేమే దీన్ని తీసేస్తాము, మేము చట్టాలను మారుస్తాము, మీరు స్ట్రక్ డౌన్ చేయాల్సిన అవసరం లేదు అనేసి ఇప్పుడు బిఎన్ఎస్లో రాజద్రోహానికి బదులు దేశద్రోహం అని డబుల్ సెడిషన్ యాక్ట్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. రాజద్రోహానికి వన్ ట్వంటీ ఫోర్ ఏ అమల్లో ఉంటే దేశద్రోహానికి వన్ ఫిఫ్టీ టూ బిఎన్ఎస్లో పొందుపరచడం జరిగింది. అలాగే ఏపీలో అండ్ మహారాష్ట్రలో కోకా యాక్ట్ అనే ఒకటి ఉండేది. అంటే కంట్రోల్డ్ ఆఫ్ ఆర్గనైజ్డ్ క్రైమ్, అంటే ఎవరైతే ప్రశ్నించడానికి రోడ్లపైకి వస్తారో, ఎవరైతే ప్రజల ప్రజల తరపున పోరాడతారో వారిని కంట్రోల్ చేసే విధంగా, అంటే ఇవన్నీ స్పెషల్ యాక్ట్స్ కంట్రోల్ చేసే విధంగా ఒక యాక్ట్ అంటూ తీసుకురావడం జరిగింది. దీనికి సాధారణ పోలీసులు విచారణ చేయరు, సాధారణ పోలీసులు దర్యాప్తు చేయరు ఈ కేసులను. దీన్ని దర్యాప్తు చేయాలంటే special general additional police officer అయితే ఉండాలి. కానీ ఇప్పటి బిఎన్ఎస్ ఏం చెప్పిందంటే, నా ఒక ఎస్ఐ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు కూడా సర్వాధికారాలు ఇచ్చి ఈ స్పెషల్ యాక్ట్స్ అన్నిటినీ, ఈ terrorist act, ఊప్ act, A P COCA act and sedition, ఈ రాజ దేశద్రోహం యాక్ట్లో కేవలం ఎస్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కూడా సర్వాధికారాలు ఇచ్చి మీరు ఏమనుకుంటే అది చెయ్యొచ్చు, మీకు సర్వాధికారాలు ఉన్నాయి అనేసి ఒక ప్రతిపాదన అయితే పెట్టింది. అలాగే అంటే ఇవన్నీ స్పెషల్ యాక్ట్స్, ప్రత్యేకమైన యాక్ట్లు, వీటిని కూడా బిఎన్ఎస్లో అంటే పాత చట్టాల్లో వీటికి స్పెషల్ యాక్ట్స్ అనే పేరు ఉండేది. కానీ పాత చట్ట ఈ కొత్త బిఎన్ఎస్లో వీటిని రెగ్యులర్ అన్ని యాక్ట్స్లో పాటే ఇవి కూడా నార్మల్ అంటే.
ఇప్పుడు రాబోయే చట్టం ఏంటి బ్రీఫ్గా దీని తేడా అనేది ఒక ఫ్రంట్ రూపంలో కొడితే ఇంత చెప్పేది మర్చిపోతాం చెప్పి ఆ పాంప్లెట్ రూపంలో కానీ ఒక ప్రింట్ రూపంలో కానీ మనం తయారు చేస్తే కనుక ప్రజలకు వెళ్తుంది. ప్రెస్ చేయడం కానీ ఈ చెప్పేది ప్రెస్కి వెళ్ళాలి సార్. అప్పుడు మనం కొద్దిగా దానికి భూమి పూజ చేసినట్టు ఉంటుంది. ఏ చెప్తా మర్చిపోతాం, పది మంది లేరు ఇక్కడ. ఇది నువ్వు పెద్ద భూతమే, జడ్జికి పవర్ ఏమంటున్నావు మీరు చెప్పేది, అది చాలా అన్యాయం. అది జడ్జి అంటే న్యాయ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ కాపాడుకోవద్దామా. దానికి ఎప్పుడు మనందరం న్యాయానికి, న్యాయం అనేది లోపల దాగి ఉంటుంది, ఈ పైన కప్పబడి ఉంటుంది మేఘాల్లాగా. వాటి న్యాయం శోధించాలంటే సంవత్సరం ఆరు నెలలు పడుతుంది ఏ ఏ కేసైనా. కాబట్టి మనందరం చట్టాలు తెలుసుకోవడం అనేది ప్రతి ఒక్క అవసరం అండి. ఇంకోటి ఎవరికోటి లిమిట్ దాటకూడదు నా ఉద్దేశం కూడా. ప్రతి ఒక్కడు, ప్రతి ప్రతి పౌరుడు కూడా అతని యొక్క నియమ నియమం లోపడితే ఈ చట్టాల యొక్క ఉపయోగం బయటపడుతుంది నా ఉద్దేశం అది. ప్రతి ఒక్క ఈ ముఖ్యంగా చెప్పేంటే నేను మీకు చెప్పేంతవరకు దా నా నా కోరిక ఏమంటే ఈ ఈ ఉండే చట్టాలు ఏం చెప్తున్నాయి, ఈ కొత్తది ఏం చెప్తుంది, దీనిలో నష్టం ఏంటి అని ఒక బ్రీఫ్గా రాసి కూర్చొని నేను రాయాలి, ఒక డ్రాఫ్ట్ తయారు చేయాలి. డ్రాఫ్ట్ తయారు చేస్తే సులభంగా ఎంత ఉప ఉప ఖర్చు తినలేరు, బుల్లెట్ పాయింట్ చెప్పాలి నా ఉద్దేశం అది. సో ఈ ఫస్ట్ వచ్చా కాబట్టి నాకు మీ అవకాశం మీ అందరికీ ఈ చట్టాలు చట్టాలు తెలుసుకుంటే ఆ రాజ్యాంగం అంటే ఏంటి అందరూ తెలిసిన వాళ్ళే ఇక్కడ వస్తారు. ఇప్పుడు పామరు తెలియాలి. ఇప్పుడు ఈ ఈ ఉంది కదా ఈ వ్యవస్థ, ఈ వ్యవస్థలో లోపలికి వెళ్ళాలి మంది, దీంట్లోకి వెళ్ళాలి మంది. మీడియాకి వెళ్తే కనుక చదువుతారు, కొంత అవగాహన ఆలోచన చేస్తారు, ఏందో జరుగుతుంది కదని, పూర్వ పూర్వకాలం లాగదు కదా. కాబట్టి ఇంత వేదిక స్థలం దొరికింది బాగా సంతోషమే. ఇంత ఇట వేదిక కావడం నాకు ఒక వరంగా భావిస్తున్నాను నేను. ఏదైనా మనం భవిష్యత్తులో ప్రజలకు ఒక సామాన్య మానవుడు ఇబ్బంది పడవద్దు. ఒక ordinary man should not suffer ఈ దేశంలో. అది నా నా మెయిన్ థింగ్. అది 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 అందరికీ చాలు. Thank you, thank you, thank you madam, thank you madam, thank thank you sir, thank you.
ఎలా జరుపుకోవాలి?
నాయకులందరికీ సిపిఎం పార్టీ నుంచి విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నాము.
హరిత గారు చిన్న వయసు అయినా కూడా పెద్ద సమస్య తీసుకున్నారు. అంటే ఈ చట్టాలు అమల్లోకి వస్తే ఎక్కడ ఏం మాట్లాడే పరిస్థితి ఉండదు. ఎక్కడ ఏం చేసినా కూడా ప్రభుత్వాలు చూస్తూ ఉండాలి. అంటే వాళ్ళు ఒక స్వేచ్ఛను ప్రభుత్వాలు తీసుకుంటూ ఉన్నాయి. అంటే మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వము గతంలో ఎన్నో చట్టాలు రద్దు చేసింది, కార్మిక చట్టాలు రద్దు చేసింది, రైతుల నల్ల చట్టాలు తీసుకొచ్చి వాళ్ళ మీద కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు. రైతులు లెక్క చేయకుండా దాదాపు సంవత్సరం రెండేళ్ల పాటు రోడ్లపైన కూర్చొని ఆందోళన చేసిన పరిస్థితి కూడా మనం చూసినాం. అంటే మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేయాలో ప్రభుత్వానికి కూడా ప్రజలకు చేయకపోతే తిరగబడతారు. ఈరోజు అక్కడ చూసినాం బంగ్లాదేశ్లో హసినాను అందరు పోయి దాడి చేసి ఆమెను అక్కడ లేకుండా చేసిన పరిస్థితి కూడా మనం చూసినాం. అట్లా మాకు కూడా అదే పరిస్థితి ఏమన్నా వస్తుందేమో అని చెప్పేసి వీళ్ళు ముందుగానే ఆలోచన చేసి ఈ రకమైనటువంటి చట్టాలను తీసుకురావడం దుర్మార్గమైంది. వీటిని మన రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు కూడా వ్యతిరేకించాలా. వీళ్ళు ఎట్లున్నారంటే ఏ చట్టాలు తెచ్చినా కూడా తెలుగుదేశం కావచ్చు, వైసీపీ కావచ్చు, జనసేన కావచ్చు, ముగ్గురు జై అని చెప్పేసి జై కొట్టే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైన దాన్ని ఈ చట్టాలన్నింటిలో కూడా రద్దు చేయాలని చెప్పే పద్ధతిలో మన శక్తి చాలదు. మనము ప్రజా సంఘాలుగా దీన్ని పెద్ద ఎత్తున ప్రజలకు తీసుకుపోవాలా, ప్రజలను కదిలించాలా. ప్రజలను కదిలించినప్పుడే ఇది ఏమైనా వెనక్కి తగ్గే పరిస్థితి ఉంటుంది తప్ప, లేకపోతే ఇది వాళ్ళు వాళ్ళ స్వేచ్ఛ కోసము వాళ్ళు ఏం చేసినా అడగకుండా మేము ఏం చేసినా వాళ్ళు అడగకూడదనే పద్ధతిలో కూడా ఈ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి ఈ ఉన్నటువంటి చట్టాలను మూడు చట్టాలు రద్దు చేసి కొత్త చట్టాలు తీసుకురావడము సరైనటువంటిది కాదని చెప్పేసి అందరూ కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా దీనికి ఫర్దర్గా ఏం చేయాలా, ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకొని ఫర్దర్ కార్యక్రమాలు ఎట్లా తీసుకుపోవాలా, జనంలోకి ఎట్లా తీసుకుపోవాలా, ఇది చాలా దుర్మార్గమైన విషయం కాబట్టి మనం అందరం కూడా దీనికి గట్టిగా కృషి చేయాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.
కొత్త చట్టాల గురించి మనకేం తెలియవు. అవి తెలవాలంటే మనకు ఏదైనా ఒక సంఘంలో కావాలన్నప్పుడు ఒక లాయర్లు అవసరము. ఆ లాయర్ ద్వారా సంఘాల యొక్క వివరాల యొక్క మన చట్టాల యొక్క కొన్ని పాతదాని గురించి కొత్తదాని గురించి వివరం జరుగుతుంది. ఇప్పుడు ఒకటి అమరావతి తీసుకుందాం. కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది? ఒక జీవో ఇచ్చింది. జీవో ఇచ్చి ఒక కేంద్ర ప్రభుత్వం యొక్క భూగర్భ పరిశోధకులు ఉన్నారు, కొన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారు. ఖర్చు పెట్టి వాళ్ళకి అంత జీతాలు ఇచ్చి అమరావతి కాడ ఎక్కడ ధన అమరావతికి ఎక్కడ కట్టాలో రాజధాని అన్నప్పుడు దన్నకొండ కాడ సర్వే చేసినారు, అమరావతి కాడ ధనం వేరు చేసినారు. ఈ బుద్ధి చూడిపోండి, ఈ బుద్ధి టీవీలో చూస్తుంటే జడ్జీలు పోతారు, బోట్లో జడ్జీలు పోతున్నారు. ఆ రోజు ఏం చెప్పినారు? అయ్యా ఇక్కడ నువ్వు వంద అడుగులు ఇది పడుతుంది, ఏది లూజ్ ఉంది, గుణాదులు ఎక్కువ ఖర్చు అవుతుంది, భూకంపాలు వస్తాయి, వరదలు వస్తాయని బాగా తేల్చి చెప్పినారు కేంద్ర ప్రభుత్వం యొక్క భూగర్భ పరిశోధకులు. అటువంటి దాన్ని నువ్వు చట్టం తయారు చేసి మళ్ళీ ఏమంటారు లాస్ట్, అయ్యా స్వతంత్రం మీరు మీ ప్రభుత్వ విషయం ఏమైనా కట్టుకొచ్చేప్పుడు అంత డబ్బు ఖర్చు పెట్టి ఇక్కడ వాళ్ళ పరిశోధన చేయించి మీ మళ్ళీ లాస్ట్ నీ ప్రభుత్వం మీ ఇష్టప్రకారం కట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం అంటే అప్పుడు ఎక్కడ దీనికి న్యాయం ఉంది, ఎక్కడ ఎలా మనం జరుగుతుంది? కొత్తగా ఆలోచన చేయండి. ఈ బుద్ధు కొన్ని లక్షల రూపాయలు, కొన్ని వేల కోట్ల రూపాయలు నష్టపోతుంది. ఈ బుద్ధి చూడుకోండి, టీవీలలో అతలాకుతలంగా మునిగిపోయింది విజయవాడ, అమరావతి అంతా మొత్తం. ఈ బుద్ధి బోట్లలో పోతున్నారు, టీవీలలో చూపిస్తున్నారు. ఈ విధంగా ఎట్లొచ్చింటే మన యొక్క ప్రజా సంఘాలు ఏ రకంగా జరుపుకోవాలంటే ప్రజా సంఘంలో ఒక జడ్జీలు ఉండాలా, ఒక జడ్జి రిటైర్ అయిన జడ్జీలు పెట్టుకోండాలా, లాయర్లను పెట్టుకోండాలా, డాక్టర్లను పెట్టుకోండాలా, భూగర్భ పరిశోధకులు ఎవరైనా సరే మనకు రకరకాలుగా సంఘాలు పెట్టుకొని ఈ యొక్క మన కుల సంఘాలకు మన యొక్క ప్రజా సంఘాలకు అన్నిటికీ ఇట్లా పెట్టుకుంటే కాదు. ఒక ఐక్ ఒక ఇది ఏది జేఏసీ జాయింట్ సెక్రటరీ ఒక జాయింట్ యాక్షన్ కమిటీ పెట్టుకొని మనం ఒక మళ్ళీ ఒక జేఏసీని పెట్టుకొని నడుపుకుంటే మన సంఘాలు బలోపడడానికి మన ప్రజలకు ఎంత న్యాయం చేస్తారంటే అంత న్యాయం మన పిల్లలు జరుగుతుంది. ఈ పొద్దు బ్రహ్మణీశ్వరులు కడితే లక్ష ఉద్యోగాలు వస్తుంది. ఆరు నెలలు అంటే ఓపెన్ చేశాడు చంద్రబాబు నాయుడు. ఆదినారాయణ బాగా జరుపుతాడని చెప్పి ఆయన లొంగ వీకేదానికి ఆయన వియంకుడు కేశవుడు ఏందో స్కూల్లో తప్పు చేశాడని అయిపోయి సర్వనాశనం చేసి ఇప్పుడు చెప్పినట్టు ఓ వన్ ట్వంటీ ఫోర్ ఏ ప్రకారము ఏమైనా చేయొచ్చు అన్నప్పుడు అవి నాశనం చేసి ఈ పొద్దు మన పిల్లలకు ఉద్యోగాలు లేకుండా పోతున్నాయి. ఈ పొద్దు మన ఉద్యోగాలు ఇన్ని సంఘాలు ఉన్నాం, ఏం చేస్తున్నాం మన ఈ సంఘాలన్నీ? మేము క్వశ్చన్ వస్తానా? ఈ బుద్ధి యాభై ఎనిమిది నుంచి అరవై యాభై ఐదుకి దించిన రామారావు గారు యాభై ఐదు ముప్పై రెండు పెట్టినాడు. ఈ బుద్ధి యాభై ఎనిమిది అరవై అరవై రెండు అరవై మూడు టేబుల్ మీద ఉంది. ఈ బుద్ధు రెడీగా ఉంది. మరి ఈ సంఘాలు ఏం చేస్తున్నాం మనం? ఎలా మనం చేస్తాం? ఊరికి జరుపుకుంటాం కాదు. ఈ సంఘాలు జరగడంగా భద్రంగా బాగా భద్రంగా ఉండాలంటే లాయర్లు ఉండాలా, జడ్జీలు ఉండాలా, ఏదైనా ఐపీఎస్ పోలీసులు కానీ ప్రతి సంఘం ప్రతి వాళ్ళు ప్రతి డిపార్ట్మెంట్లు మన సంఘాలు పెట్టుకొని ఈ సంఘాలనికి జేఏసీ నాయకులు పెట్టుకొని చేసుకుంటే తప్ప మన పిల్లలకు భవిష్యత్తులో లేనే లేదు. నమస్కారం చేస్తాను అందరికీ. కాబట్టి మన సంఘాలన్నీ మన పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే మనం ఏం చేస్తున్నాం? మనం ఇన్ని వాళ్ళు బుద్ధి పుట్టి పెంచుకుంటా అంటే పోతా అంటే మనకు నిరుద్యోగం పెరిగిపోయింది, డబ్బులు లేవు. పనికమాలిన దానాలకు వేల కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు లెక్కలుంటే మన పిల్లలకి లెక్కలు జీతాలు ఇచ్చేదానికి ఉద్యోగాలు ఇచ్చేదానికి లేదా? ఎందుకు లేదు మనకు? అయితే మనలో మన మనం చేస్తే మన నాయకుల్లో కొన్ని స్వార్థకారంలో మనం దెబ్బతింటాం, మన పిల్లలు దెబ్బతింటాం. కాబట్టి ఒక జేఏసీని పెట్టుకొని అన్ని సంఘాలకు మన ముందుకెళ్ళినారంటే ప్రభుత్వాన్ని కాదు, సుప్రీం చెప్పింది. ప్రజలు ఎవరు సుప్రీం ఏం కాదు, ప్రజలు సుప్రీం.
మొన్ననే ఆరు నెలల కింద జడ్జి చెప్పినాడు, ప్రజలే చెప్పినా కాబట్టి ప్రజలను మనం ఏ రకంగా మనం సమైక్యం చేసుకోవాలంటే జేఏసీ నాయకులు పెట్టుకొని మనమంతా చేసుకుంటే తప్ప మన పిల్లలకు ఉద్యోగాలు రావు, మన చట్టాలు కాపాడుకొని ఏం చేసుకోలేం. ఈ బుద్ధ మన భార్యను కొట్టా మనకు దిక్కు లేదు, ఎత్తకపోయినా దిక్కు లేదు, మన బిడ్డను ఎత్తకపోయినా దిక్కు లేదు, మన కూతురు పైన దిక్కు లేదు. అట్లా పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకు మీకు అందరికీ నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ప్రార్థించుకుంటున్నాను.
ఇక్కడ ఉన్నటువంటి కమిటీ కూడా ధన్యవాదాలు. అయితే రెండు విషయాలు అయితే చెప్పదలుచుకుంటా, ఎట్లా అవకాశం వచ్చింది కాబట్టి. ఈ భారత రాజ్యాంగం మనకు మనకు ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం ప్రకారము ఈ చట్టాలు ఏ చట్టాలు తయారు చేయాలన్నా కూడా ఇంగ్లీష్ భాషలోనే తయారు చేయాలా. మూడు వందల నలభై ఎనిమిది ఆర్టికల్ ప్రకారం భారత రాజ్యాంగం మూడు వందల నలభై ఎనిమిది ప్రకారం ఏ చట్టాన్ని తయారు చేయాలన్నా కూడా కేవలం ఇంగ్లీష్ భాషలోనే తయారు చేయాలి. దీని ఈ విషయము నూట యాభై ఎనిమిది సార్లు సమావేశాలు నిర్వహించి పార్లమెంటరీ స్థాయి ఒక సంఘం అనేది ఒకటి ఢిల్లీలో ఉంటుంది. ఆ సంఘం నూట యాభై ఎనిమిది సార్లు చర్చించి మదోన పడి నాలుగు సంవత్సరాల నుంచి ఆ యొక్క ఇంగ్లీష్ భాష వస్తే దక్షిణ భారతదేశంలో ఒక పోరాటం అనేది వస్తుంది. ఈ దక్షిణ భారతదేశంలో మేధావులు ఉన్నారు, సంఘాలు ఉన్నాయి, ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు, ధర్నాలు రాస్తారోకాలు చేస్తారు. వీళ్లకు హిందీ భాషలో చట్టాలను ఇస్తే ఆ చట్టాల గురించి అవగాహన ఉండదు, ధర్నాలు చేయడానికి రారు, వీళ్ళ ఎంపీలకు అంత అవగాహన ఉండదు. కాబట్టి దీన్ని హిందీ భాషలో ఇస్తే కనుక ఈ యొక్క మోటివేషన్ అనేది తగ్గిపోయి ఈ యొక్క ఉద్రిక్తత అనేది ఆపైతుందని చెప్పే ఉద్దేశంతో ఈ యొక్క చట్టాలను తీసుకోవడం జరిగింది. వాళ్ళు పేర్లు మాత్రమే మార్చలేదు. ఈ యొక్క ఈ ఈ చట్టాల్లో ప్రతి ఒక్క చట్టంలో కూడా ఐదు వందల పదకొండు ఉంది ఐపీసీలో, దాన్ని కుదించారు మూడు వందల యాభై ఆరుకు. తర్వాత సిఆర్పిసిలో నాలుగు వందల ఎనభై నాలుగు ఉంటే పెంచారు ఐదు వందల ముప్పై మూడుకు. తర్వాత ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో మనకు నూట అరవై ఏడు ఉంటే నూట డెబ్బైకి పెంచారు. అంటే పెంచడానికి తగ్గించడానికి కారణం రెండే రెండు విషయాలు. ఈ యొక్క నూట యాభై ఎనిమిది సార్లు సమావేశాలు నిర్వహించి పార్లమెంటరీ సంఘం సమావేశంలో ఎలక్షన్ ముందే ఇక్కడటువంటి ఎంపీలు, లోక్సభ ఎంపీలు, రాజ్యసభ ఎంపీలు ఇద్దరు కూడా కూర్చొని మదన పడి ఇక్కడ దక్షిణ భారతదేశంలోకి హిందువులం మనమందరం బంధువులం, హిందీ భాష రావాలా, వస్తే ఇక్కడ మోటివేషన్ తగ్గుతుంది, ఇంగ్లీష్ అర్థం చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు, పోరాటం చేసే వాళ్ళు ఉన్నారు, చైతన్యమైనటువంటి ఉన్నారు. దక్షిణ భారతదేశంలో హిందీని తీసుకొని పోతే పోరాటం చేయడానికి ఏ ఒక్క ఎంపీ కూడా ముందుకు రాడు. ఈ విధంగా మనం చేస్తే బాగుంటుందని చెప్పి ఆ విధంగా చేశారు. కానీ మన హరిత లాంటి వాళ్ళు ఇట్లాంటి పసిగట్టి ఇలాంటి సమావేశాలు నిర్వహించారు. చాలా హరితతో పాటు కమిటీ శ్రమపడి ఇది ఒక జిల్లా స్థాయి కాదు, ఇక్కడ ఉన్నటువంటి సమావేశం లోక్సభ రాజ్యసభ సభ్యులు లాంటిగా మనం భావించి ఈ యొక్క సమావేశాన్ని పూర్తిగా విజయవంతం చేసుకున్నాం అనేటువంటి ఆలోచనలో పోవాలి. అక్కడ హరిత అనే అమ్మాయి రాష్ట్రపతిగా కూర్చున్నట్టు ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా లోక్సభ రాజ్యసభ సభ్యులుగానే మనం పరిగణించబడి రేపు జరిగేటువంటి పోరాటంలో అందరం కూడా కలిసికట్టుగా పోతామని, అందుకు నా యొక్క రెండు మాటలు మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క కమిటీకి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా.